ఈ distributory committees, water users associations అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వారి ప్రతినిధులు, మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీమతి గొట్టిపాటి పూర్ణకుమారి గారు, ఇంకా మన పార్టీకి సంబంధించినటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా చేశారు. పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది అత్యవసరంగా నేను ఎందుకు ఏర్పాటు చేశానంటే, ప్రధానంగా మన ప్రాంతం డెల్టాకి కూడా, డెల్టా ప్రాంతంలో కూడా ఈ వెస్ట్రన్ డెల్టాలో ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషించేటటువంటి ఏరియా మన ఏరియా. అత్యధిక శాతం వ్యవసాయం సాగు జరిగేటటువంటి ప్రాంతం డెల్టాలో కూడా. మిగిలిన నియోజకవర్గాలన్నిటికీ పోల్చుకుంటే ఈ యాకరేజ్ ఆయకట్టు అనేది ఎక్కువ శాతం మన నియోజకవర్గంలో ఉంది. ఇప్పుడే ఇరిగేషన్ శాఖ అధికారులు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 1,13,723 ఎకరాలు, 1,13,723 ఎకరాలు మన నియోజకవర్గంలో ఈ ఆయకట్టు ఎకరాల్లో మన దగ్గర ఉంది. దాదాపు నాకు ఉన్న అవగాహన ప్రకారం ఈ 1,13,000 ఎకరాల్లో ఇప్పుడు ఈ సీజన్లో, ఖరీఫ్ సీజన్లో వరి పండించేది దగ్గర దగ్గర 90,000 నుంచి 95,000 ఆయకట్టు దాకా ఉన్నట్టు, అంతేనా? 95,000 ఆయకట్టు దాకా వరి ఇప్పుడు పండించేటటువంటి ఆయకట్టు ఉంది. ఇదంతా కూడా మిగిలిన వేరే పంటలు ఉంటాయి. 95,000 పైన ఆయకట్టు వరి ఉంది. దీనికి సంబంధించి 5 సంవత్సరాలు కాలువల్ని, అసలు కాలువలు ఎలా ఉంటాయో వదిలేసి, కాలువలు మినిమం మరమ్మతులు కూడా చేయకుండా ఇరిగేషన్ రంగాన్ని పూర్తిగా విస్మరించి నాశనం చేసేసి రైతుల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. పోనీ డబ్బులు ఏమైనా డ్రా చేయకుండా ఉన్నారంటే కోట్లు కోట్లు డబ్బులు కూడా డ్రా చేసుకున్నారు వాళ్ళు మాత్రం. కనీసం తూటికాడ తీయకుండా, చిన్న చిన్న రిపేర్లు చేయకుండా చేసినట్టు రాసుకుని డబ్బులు మాత్రం మెక్కేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి సంవత్సరం 2 నెలలు అవుతా ఉంది. వచ్చిన వెంటనే ప్రధానమైనటువంటి రంగంగా ఉన్నటువంటి ఈ ఇరిగేషన్ రంగం మీద దృష్టి కేంద్రీకరించి మనం గత సంవత్సరం సీజన్ లేట్ అయిపోయింది. మన అధికారంలోకి వచ్చేసరికి జూన్ అయింది. అప్పటికే పనులు చేయడానికి కానీ దానికి సమయం లేకపోవడం వల్ల అక్కడికి కొంత మినిమం రిపేర్స్ చేసుకొని ముందుకెళ్ళాం. ఈ సంవత్సరం ముందుగానే మేల్కొని ఇప్పుడు దాదాపు ఇరిగేషన్ కానీ డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించి కానీ 7,50,00,000 రూపాయలు, 7,54,00,000 రూపాయల పనులకు సంబంధించి ఎస్టిమేషన్ తయారు చేసి ఈ వర్క్స్ అన్ని కూడా ప్రోగ్రెస్లో తీసుకొచ్చాం. ఇప్పుడు వాటన్నిటి మించి ఈ రంగం యొక్క ప్రాధాన్యత ఎప్పుడూ గుర్తిస్తూనే ఉంటుంది మన పార్టీ. రైతులకు సంబంధించినటువంటి రంగంగా ఆయకట్టుదారులకు సంబంధించి నీటి వినియోగదారు సంఘాలు, అసలు ఈ వ్యవస్థ సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే వాటి మీద మీ ఆయకట్టు సంబంధించి మీరే సంఘాలుగా ఏర్పడి అక్కడ ఉన్నటువంటి పనులు సీజన్కు ముందు ఎప్పటికప్పుడు చేసుకుంటా పోతే వారికి ఏం కావాలనే అవసరాలు మీకే తెలుసు, మీకేం కావాలో మీకు తెలుసు, వాటిని ఏ విధంగా చేసుకోవాలనేది వాటి మీద యాజమాన్యపు హక్కులు కూడా మీకే కల్పించాలనే ఒక మంచి ఉద్దేశంతో చేసినటువంటి వ్యవస్థ ఈ వ్యవస్థ. ఆ రోజు మన అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవస్థ ద్వారా అనేక మంచి పనులు ఇరిగేషన్ రంగానికి సంబంధించి అన్ని కూడా చేసుకున్నాం. వారు 5 సంవత్సరాలు కూడా ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసేసి మళ్ళా దాన్ని అంతా డెడ్ స్టోరేజ్లో పంపించారు. మళ్ళీ ఇప్పుడు దాన్ని బతికించి మళ్ళీ నీటిపారుదల రంగానికి సంబంధించి ఈ నీటి వినియోగదారుల సంఘాలను మళ్ళీ ఏర్పాటు చేసుకొని మళ్ళీ మీ కింద ఉన్నటువంటి కాలువలు బాగు చేసుకునే విధానంలో మీరే పర్యవేక్షణ చేసుకునే విధంగా ఈ కార్యక్రమాలు కూడా మనం పూర్తి చేసుకున్నాం. నీటి వినియోగదారుల సంఘాలు కానీ, డిస్ట్రిబ్యూటరీ కమిటీలు కానీ, ప్రాజెక్ట్ కమిటీ దాకా ఈ కమిటీలు ఏర్పాటు చేసి ఇప్పుడు చెప్పినటువంటి 7.5 కోట్ల పనులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటి మీద అజమాయిషి కానీ, సూపర్వైజ్ చేయటం కానీ, వాటి ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా మీ మీదే ఉంది. మీరే ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలి. వ్యవస్థను.